Hello everyone, welcome back to my channel Ritu readymades and vlogs. ఈరోజు నేను క్యాబేజీతో ఒక వంట చేద్దామని మీ ముందుకైతే వచ్చేసాను. క్యాబేజీ మా ఇంట్లో చాలా ఎక్కువ ఉన్నాయి. కూరలు 2 సార్లు వండుకున్నాం, అయినా అవ్వలేదు. ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచించి దీంతో మనం క్యాబేజీ 65 చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఎలాగో చేస్తున్నాం కదా, మన సబ్స్క్రైబర్స్ కూడా చూపిద్దామని వీడియో చేస్తున్నాను. నేనైతే ముందుగా క్యాబేజీని నీట్గా ఇలా పొడుగు పొడుగ్గా కట్ చేసి సన్నగా పక్కన పెట్టేసుకున్నాను. అలాగే దీన్ని ఒకసారి బాగా కడిగి ఇలా బెజ్జల గిన్నె ఉన్న దాంట్లో వేసుకుని నీళ్ళన్నీ ఓట్ చేసుకున్నాను. లేకపోతే మళ్ళీ కొంచెం జారు అయిపోతుందని నీళ్ళన్నీ వంపేశాను. ఇది చాలాసేపు అయింది నేను నీళ్ళు వాట్ చేసి, కాసేపు ఫ్యాన్ గాలికి కూడా ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పకోడీ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, దీన్ని ఎలా కలుపుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం, ఓకేనా? ముందుగా ఒక బేషని అయితే తీసుకుని మనకి ఎంతైతే సరిపోతుందో అంత కాలీఫ్లవర్ని అయితే ఇందులో వేసుకోవాలి. నేను పకోడీకి సరిపడా తీసుకున్నాను, మిగిలింది కర్రీలోకి వాడుకుంటాను. అంటే చాలా ఉంది, ఇది మొత్తం ఒక క్యాబేజీ తీసుకున్నాను. కట్ చేస్తే ఇది ఎంత వచ్చింది నాకు. ఇది ఇప్పుడు ఇలా నీట్గా కడిగేసి పక్కన ఉంచుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు మనం రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ముందు సాల్ట్ వేసుకుని కలుపుకోండి. దీంట్లోంచి కొంచెం వాటర్ రిలీజ్ అవుతాయి కదా, అప్పుడు మనకి పిండి, శనగపిండి కానీ బియ్యం పిండి కానీ ఎంతైతే పడుతుందో అంత వేసుకోవడానికి బాగుంటుంది. సాల్ట్ వేసుకున్నాను కదా, కొంచెం ఇప్పుడు పసుపు, అలాగే దీంట్లోనే మనకి మనం చేసుకునే 65 కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు తీసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే దీంట్లోకి మన రుచికి సరిపడినంత కారం. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు కొంచెం చూసి వేసుకోండి. నేనైతే ఒక 3 స్పూన్లు కారం వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేటట్టు ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి వాటర్ చూసుకుంటూ అప్పుడు బియ్యం పిండి అలాగే శనగపిండి కూడా కలిపేసుకుందాం. ముందు మనం ఉప్పు వేసుకున్నాం కదా, కొంచెం వాటరు ఈ దీంట్లో నుంచి అయితే కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది. మనకి ఆనియన్లో నుంచి ఎలా ఆనియన్ పకోడీ చేసుకునేటప్పుడు వాటర్ రిలీజ్ అవుతుందో ఉప్పు వేసి కలిపితే దీంట్లో కూడా అలాగే ఉప్పు వేసి కలుపుకున్నామంటే వాటర్ వచ్చేస్తాయి. ఎందుకంటే మనం ముందు కడిగి పెట్టుకున్నాం కదా, దానివల్ల కూడా కొంచెం వాటర్ ఉంటుంది ఇందులో. అవన్నీ ఇప్పుడు ఒకసారి కలిపేసుకుంటే చూసారు కదా, కొంచెం కొంచెంగా వాటర్ వస్తుంది దీంట్లో నుంచి కలుపుతుంటే.
ఇప్పుడు దీంట్లోనే నేను ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకున్నాను, క్రిస్పీనెస్ కోసం బియ్యం పిండి. అలాగే నేను అర కేజీ శనగపిండి జల్లించి పక్కన పెట్టుకున్నాను, పురుగులు అవి ఏమీ లేకుండా చూసుకుని. ఇది ఇప్పుడు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను కదా, పావు కేజీ వరకు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. సరిపోకపోతే చూసి మళ్ళీ కలుపుకోవచ్చు. పిండి అది మనకి ఎక్కువైపోయినా ముద్ద ముద్దగా వస్తుంది కానీ పొడి పొడిగా రాదు. అందుకనే కొంచెం పిండి కూడా చూసి కలుపుకోండి. మనం దీంట్లో ఏం వాటర్ వేయవసరం లేదు, దీనికి ఉన్న వాటరే సరిపోతుంది. కలిపేటప్పుడు కొంచెం టైట్గా ఉందని వాటర్ పోసుకుంటారేమో, పోసుకోకండి. ఎందుకంటే ఇది మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, కొంచెం నానే కొందు వాటర్ అయితే వస్తాయి దీంట్లో నుంచి. అందుకే వాటర్ ఏం వేయకండి ముందు, కంగారు పడిపోయి. మీకు అంతకీ ఆయిల్లో వేసేటప్పుడు ఏమైనా తక్కువైంది అనిపిస్తే కొంచెం వాటర్ అలా చిలకరించండి చాలు, అంతే తప్ప మనకి పకోడీకి కలిపినట్టు వాటర్ పోసి జారు జారుగా అయితే కలిపేయకండి. ఇదంతా కొంచెం మనం తీసుకున్న క్యాబేజీ అలాగే శనగపిండి బీపిండి అంతా కలిపేసి నేను ఇలా పక్కన పెట్టేసుకున్నాను. డీప్ ఫ్రై కూడా నేను కళాయిలో ఆయిల్ పోసి, ఆయిల్ ఆల్రెడీ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు మనం కొంచెం కలర్ఫుల్గా కనిపించటం కోసం కొంచెం అంటే కొంచెం ఫుడ్ కలర్ని ఈ పిండిలో అయితే యాడ్ చేసుకుందాం. అది మీ ఆప్షనల్ అండి, మీరు వేసుకోవాలి అనిపిస్తే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే కొంచెం కొంచెం రెడ్ కలర్ వేస్తున్నాను కలర్ఫుల్గా కనిపించడం కోసం. కావాలనిపిస్తే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిపోయింది. నేను ముందుగా తీసుకున్న ఈ శనగపిండిలో కూడా కొంచెం కలర్ యాడ్ చేసుకుని కలుపుకుంటాను అన్నాను కదా, కలిపేసి పక్కన పెట్టుకుని నేనైతే వాటర్ ఏమి యాడ్ చేయలేదు. చూసారుగా, అయినా మనకి సరిపడినంత కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. వాటర్ ఏం మీరు కూడా పోసుకోకండి, చూసుకుని కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, ఓకేనా. నేనైతే ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇది ఇప్పుడు మనం చిన్న చిన్న పకోడీలా బాగా మందంగా సుద్దలు సుద్దలుగా అయితే వేయకండి, ఎందుకంటే మనం తీసుకున్నది ఉడకబెట్టిన క్యాబేజీ కాదు, పచ్చి క్యాబేజీ కాబట్టి కొంచెం పలచగా వేసుకోండి. లేదంటే మళ్ళీ మనకి పిండి వేగుతుంది కానీ లోపల ఉన్న క్యాబేజీ అయితే మనకి వేగదు. అందుకని కొంచెం పలచ పలచగా మీరు కట్ చేసుకునేటప్పుడే క్యాబేజీని అనేది కొంచెం పొడుగు పొడుగ్గా కట్ చేసుకోండి, ఓకేనా. అప్పుడు మనకి ఈ క్యాబేజీ 65 కూడా చాలా బాగా వస్తుంది.
ఇలా నిదానంగా ఆయిల్ మీ మీద పడకుండా జాగ్రత్తగా ఆయిల్లో వేసేసుకుంటే, ఇది వేసుకున్న తర్వాత కొంచెం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ పైన ఏమో మాడిపోతుంది, కలర్ వచ్చేస్తుంది, లోపలేమో కుక్ అవ్వదు కదా. కొంచెం సిమ్లో పెట్టుకుని నిదానంగా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి ఈవినింగ్ స్నాక్స్ టైంలో పిల్లలకైనా పెట్టుకోవచ్చు, లేదంటే మనం పప్పు టమాటా, పప్పు చారు, రసము ఇట్లాంటి వాటిలో సైడ్ డిష్గా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. క్యాబేజీ అంటే ఇష్టపడిన వాళ్ళకైతే ఇది బెటర్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నాకు కూడా క్యాబేజీ అంటే అంతగా ఇష్టం ఉండదు. అప్పుడప్పుడు ఎప్పుడన్నా కర్రీ పాయింట్లో కొంచెం సాంబార్ కానీ పప్పు కానీ తెచ్చినప్పుడు ఇది కూడా సైడ్ డిష్గా తెచ్చుకుంటే ఇంట్రెస్ట్గా తింటాను. తప్పితే ఇది కర్రీ కానీ ఇంకేం చేసినా నాకు అంత నచ్చదు. అందుకే వేస్ట్ చేయడం ఎందుకులే, ఇంట్లో ఉంది కదా అని చెప్పేసి ఇలా క్యాబేజీ 65 చేస్తున్నాను. మీరు కూడా తినాలనిపించకపోతే ప్రతిసారి కర్రీ తిని తిని బోర్ కొడితే నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి, ఓకేనా? నేను ఇది మళ్ళీ వేగిపోయిన తర్వాత తీసే ముందు ఒకసారి చూపిస్తాను. చూస్తున్నారు కదా, మనం ఇవి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇది మనకి బాగా ఫ్రై అయిందని తెలియాలంటే దీనికి వచ్చే మనకి బబుల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ అయిపోతే ఇది మనకు ఆల్మోస్ట్ వేగిపోయినట్టే. పచ్చిదనం అంతా పోయి మనకి పకోడీ అయితే బాగా పర్ఫెక్ట్గా వేగిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు అదే లెక్క. మీరు కూడా అలాగే అనుకుంటే వెంటనే ఉంచకుండా ఆయిల్లో నుంచి బయటికి తీసేయండి ఫస్ట్, లేదంటే మాడిపోతాయి మళ్ళీ, ఓకేనా? మాడిపోయి అంటే మళ్ళీ చేదు వచ్చేస్తుంది. ముందుగా వేసుకున్న అయితే వేగిపోయింది, తీసి ఒక గిన్నె పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ సెకండ్ టైం కూడా ఫస్ట్ టైం ఎలా వేసుకున్నామో, అబ్బా కొంచెం కొంచెం మళ్ళీ వేసుకోండి, మీకు జాగ్రత్త చెప్పి నేనే వేసుకున్నాను ఆయిల్ చేతి మీద. అలా ఉంటుంది నా పని. అలా మీరు కూడా నిదానంగా వేసుకోండి, అలాగా కంగారు పడకుండా, మైండ్ ఒక సాట పని ఒక సాట కాకుండా రెండు ఒక దగ్గరే పెట్టి నిదానంగా చేసేసుకోండి. నా మాటలు నచ్చకపోతే తిట్టుకోకండి, ఓకేనా? నన్ను కూడా మీలో ఒక దానిలాగా ఆదరించండి. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది కూడా మళ్ళీ వేగిన తర్వాత నిదానంగా తీసేసుకోండి, ఓకేనా?
రెండో వాయా వేసుకున్నది కూడా వేగిపోయింది. ఇది కూడా ఇప్పుడు మళ్ళీ ఒక గిన్నెలో తీసేసుకోండి. ఇంకా నాకు చాలా ఉంది కదా, మీకు అదంతా చూపించాలంటే పిండి అయితే నాకు చాలా ఉంది. అదంతా వేసేదాకా చూపించాలంటే మీకు వీడియో లాగ్ ఎక్కువైపోద్ది, మళ్ళీ మీరు నన్ను తిట్టుకుంటారు. ఫైనల్ లుక్ మళ్ళీ ఎలా ఉందో చూపిస్తాను. ఓకే, మనకి క్యాబేజీ పకోడీ అయితే మొత్తం అయిపోయిన తర్వాత ఈ కలర్లో ఈ కన్సిస్టెన్సీలో ఇంత అయితే వచ్చింది నాకు. చూసారా ఎలా సౌండ్ వస్తుందో, మంచి క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంది. నేను టేస్ట్ చేశాను. ఇది కొంచెం మొత్తం మనం తీసుకున్న ఒక క్యాబేజీ, మనం తీసుకున్న శనగపిండి, బియ్యం పిండి అవన్నీ కలిపి ఇంత అయింది. తినడానికే కాదు చూడటానికి కూడా బాగుండాలంటే చిన్న గార్నిషింగ్ చేస్తే తినడానికి కూడా చూడటానికి కూడా అందంగా ఉంటుంది. ఇవన్నీ వేయించేసుకున్న తర్వాత నేను ఫైనల్లీ ఒక 6 పచ్చిమిర్చి, ఒక 2-3 రెమ్మలు కరివేపాకు శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇవి కూడా ఫైనల్లీ వేయించేసుకున్నాను. ఇవి కూడా ఇలా పైన వేసేసుకుని ఒకసారి ఇవి కిందకి పైకి తిరగొట్టేసుకుంటే బాగుంటుంది. నాకు ఇవి వేసేటప్పుడు చేయి కాలింది, అందుకే చేతితో తిప్పకుండా ఇలా తిప్పుకుంటున్నాను, ఏమనుకోకండి. చూసారా సౌండ్ కూడా ఎలా వస్తుందో, ఎంత క్రిస్పీగా వేగితే అంత బాగుంటుంది. ఇలాంటి సౌండ్ కూడా వస్తుంది. సౌండ్లో నేను మాట్లాడితే మీకు అర్థం కాకపోవచ్చు. ఫైనల్లీ మన క్యాబేజీ 65 అయితే అయిపోయింది. నేనైతే దీంట్లోకి రసం చేసుకున్నాను. ఈ క్యాబేజీ 65 అలాగే టమాటా రసంతో ఈరోజు మా లంచ్ అయితే ఫినిష్ అయిపోతుంది. ఇంకెందుకు లేటు, ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ క్యాబేజీ 65 రెసిపీ ఎలా అనిపించిందో, ఏమైనా మర్చిపోయి ఉన్నానో, ఇంకేమైనా వేస్తే ఎలా ఉంటుందో మీకు తెలిసినట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనేమనుకోను. దయచేసి గుడ్ కామెంట్స్ పెట్టండి కానీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఎందుకంటే నన్ను కూడా మీలో ఒక దానిలాగా ఆదరించండి. ఇంకేమైనా మీకు రాని వంటలు ఉంటే ప్లీజ్ నెక్స్ట్ మన ఛానల్ నుంచి మీరు ఏమైనా వంటలు కోరుకుంటే కామెంట్లో చెప్పండి. నాకు వస్తే తప్పకుండా ట్రై చేసి మీకు వీడియో రూపంలో చూపించడానికైతే ట్రై చేస్తాను. ఇంకెందుకు మరి లేటు, మీరు కూడా వెంటనే ట్రై చేసి క్యాబేజీ 65 టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. బాయ్, మరింకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ అరుణ.